Hi friends, welcome back to my channel. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి ఉసిరికాయ నిల్వ పచ్చడి. సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే ఈ ఉసిరికాయ నిల్వ పచ్చడిని ఇలా చేయండి. ఉసిరికాయ నిల్వ పచ్చడిని ఒక స్పూన్ రోజు తిన్నా కూడా విటమిన్ సి పుష్కలంగా ఉండే ఈ నిల్వ పచ్చడిని చాలా టేస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. మరి ముందుగా ఉసిరికాయ నిల్వ పచ్చడి కోసం ఇలాంటి ఉసిరికాయలను తీసుకోవాలి. మంచిగా వాటర్ వేసి 2-3 టైమ్స్ క్లీన్ చేసుకుని పొడి క్లాత్తో ఈ ఉసిరికాయలను తూడ్చి ఆరబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ మెంతులను వేసుకుని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం పక్కన పెట్టుకుందాం. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఉసిరికాయలను వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఉసిరికాయలను ఇలా కలుపుతూ మంచిగా ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకుంటే మనకు ఈ ఉసిరికాయ అనేది మెత్తబడిపోతుంది. చూడండి, ఇలా కలర్ రావాలి, ఇలా మంచిగా ఉడికిపోవాలి ఈ ఉసిరికాయలు. ఈ ఉసిరికాయలను ఇలా ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు, లేదు అంటే మనం కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసి కూడా ఉడికించుకోవచ్చు. ఎలా చేసినా కూడా ఉసిరికాయ పచ్చడి బాగుంటుంది. ఇలా చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఉసిరికాయలను విత్తనాలు తీసి ఉసిరికాయ ముక్కలను ఒక బౌల్లోకి వేసుకోవాలి. అలాగే అన్ని ఉసిరికాయలను కూడా ఇలాగే విత్తనాలను తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నేను తీసుకున్న ఉసిరికాయల వెయిట్ వచ్చేసి హాఫ్ కేజీ. ఈ హాఫ్ కేజీ ఉసిరికాయ నిల్వ పచ్చడి కోసము 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్రను మనం ఫ్రై చేసి ఇలా మిక్సీ పట్టుకుని ఈ పౌడర్ని వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. 100 గ్రామ్స్ కారం, 100 గ్రామ్స్ సాల్ట్ను వేసుకుంటున్నాను. అలాగే ఎల్లిపాయలను కూడా ఇలా దంచుకుని ఇలా ఉసిరికాయలకు కలిసేలా కలుపుకోవాలి. ఉసిరికాయ నిల్వ పచ్చడికి ఎప్పుడైనా సరే కారం కానీ ఉప్పు కానీ కరెక్ట్గా ఉండాలి. ఈ రెండు సరిపోలేదు అంటే పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. ఇలా చేతితో కలుపుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో కూడా మంచిగా కలుపుకోవాలి. ఈ ముక్కలకు ఈ కారం ఇవన్నీ పట్టేలా కలుపుకుని పక్కన పెట్టుకుందాం. ఉసిరికాయలను ఫ్రై చేసిన అదే కడాయిలో మనం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర. మంటను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి ఈ తాలింపు. అలాగే 2-3 ఎండుమిరపకాయలను, 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత 7-8 ఎల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఈ ఆయిల్ వేడికే ఈ ఎల్లిపాయలు కూడా మనకు చక్కగా ఫ్రై అయిపోతాయి. ఒకసారి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా కలర్ కూడా చేంజ్ అయిపోతాయండి. చూడండి, ఎల్లిపాయలు మంచి కలర్ వచ్చేసింది. ఇదిగో ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ ఉసిరికాయ ముక్కలను వేసుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం ఉసిరికాయ ముక్కలకు పట్టేలా మనం స్పూన్తో కలుపుకోవాలి. మనం వేసుకున్న ఆయిల్ మాత్రం కరెక్ట్గా సరిపోతుందండి. ఎక్కువ ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆయిల్ ఎంత వేసుకోవాలనో చెప్పడం మర్చిపోయినా కదా, హాఫ్ కేజీ ఉసిరికాయలకు పావు కేజీ నూనె అయితే కరెక్ట్గా సరిపోతుంది. అది కూడా పల్లీల ఆయిల్ కానీ నువ్వుల ఆయిల్తో కానీ చేస్తే మాత్రం పచ్చడి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఉసిరికాయ నిల్వ పచ్చడిని నిల్వ చేయడానికి చింతపండుతో కూడా మనం ఉసిరికాయ నిల్వ పచ్చడిని చేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా నిమ్మరసాన్ని కూడా వేసుకుని చేసుకోవచ్చు. హాఫ్ కేజీ ఉసిరికాయలకు 1 లేదా 2 నిమ్మకాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇలా ఈ పచ్చడిని కలుపుతుంటేనే నోట్లో నీళ్ళూరుతున్నాయండి, అంత బాగుంది స్మెల్ అయితే. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఒకసారి మంచిగా కలుపుకుందాం. ఈ పచ్చడిని ఇలా పూర్తిగా కలిసేదాకా కలుపుకున్న తర్వాత మనము నిల్వ చేసుకోవడానికి ఒక గ్లాస్ జాడీలో ఈ పచ్చడిని తీసుకోవాలి. గ్లాస్ జాడీలో మనం నిల్వ చేసాము అంటే పచ్చడి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ బౌల్లోకి మనము ఈ పచ్చడిని మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకుని మనం గ్లాస్ బౌల్లో నిల్వ చేసాము అంటే ఎక్కువ రోజులు కూడా పచ్చడి నిల్వ ఉంటుంది. లేదు అంటే మనము పచ్చళ్ళు పెట్టే జాడీలో అయినా కూడా ఈ పచ్చడిని నిల్వ చేసుకోవచ్చు. ఈ పచ్చడికి గాలి తగలకుండా క్లాత్ కానీ లేదా మూత కానీ పెట్టి నిల్వ చేసుకోవాలి. అలా 2 లేదా 3 రోజుల పాటు నిల్వ చేస్తే సరిపోతుంది. 3 రోజుల తర్వాత ఒకసారి మూత తీసి చూడండి. ఆయిల్ పైకి తేలి పచ్చడి మాత్రం భలే వచ్చిందండి. 3 రోజుల తర్వాత మరొకసారి ఈ పచ్చడిని ఇలా చక్కగా కలుపుకోవాలి. కలిపే కంటే ముందు స్పూన్ అనేది తడి లేకుండా ఒక పొడి క్లాత్తో తుడుచుకుని మనం పచ్చడిలో పెట్టుకోవాలి. అప్పుడే ఎక్కువ రోజులు కూడా ఈ పచ్చడి నిల్వ ఉంటుంది. మనం రోజు తినడానికి ఇలాంటి చిన్న చిన్న జాడీలు మనకు మార్కెట్లో దొరుకుతాయి కదా, ఇలాంటి జాడీలో మనం పచ్చడిని నిల్వ చేసుకుని రోజు తింటే మాత్రం చాలా బాగుంటుందండి usirikaya pachadi. ఈ పచ్చడి అయిపోయిన తర్వాత మరికొంత పచ్చడిని మనం ఈ జాడీలోకి తీసుకుని ఇలా నిల్వ చేసుకోవచ్చు.
అప్పుడప్పుడు ఈ ఉసిరికాయ నిల్వ పచ్చడిని తింటూ ఉంటే మనకు జుట్టు కూడా చాలా ఒత్తుగా వస్తుంది. చాలా చాలా మంచిదండి హెల్త్కు మాత్రం ఈ usirikaya pachadi మాత్రం. సరే మరి మీకు అడగడం మర్చిపోయినా, మీకు పచ్చడిలో ఏ పచ్చడి అంటే ఇష్టం? నాకైతే మాత్రం usirikaya pachadi, నిమ్మకాయ పచ్చడి అంటే చాలా చాలా ఇష్టం అండి. చూశారుగా ఫ్రెండ్స్, usirikaya nilva pachadi recipe చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా. కానీ చేసే విధానం, కొలతలను కరెక్ట్గా ఫాలో అయితే usirikaya nilva pachadi మాత్రం చాలా టేస్ట్గా వస్తుంది, చాలా చాలా బాగుంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చినట్టయితే మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేస్తారా? మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీకు పచ్చళ్ళలో ఏ పచ్చడి అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం మాత్రం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్.